పాకిస్తాన్ ఎయిర్లైన్స్‌కు మరొక ఎదురుదెబ్బ తగిలింది. కొనుగోలు రేస్ నుంచి బిడ్డర్ నిష్క్రమణ. పాక్ ప్రభుత్వ విమానయాన సంస్థ అయిన పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ ప్రైవేటీకరణ ప్రయత్నాలకు మరో భారీ ఎదురుదెబ్బ తగిలినట్టు చెప్పుకోవచ్చు. ఇందులో 75% వాటాను కొనుగోలు చేయడానికి బిడ్ వేసిన సంస్థ చివరి నిమిషంలో వైదొలుగుతున్నట్టు ప్రకటించింది. కుప్పకూలిన ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ నుంచి పాకిస్తాన్ నిధులు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ నిధులు పొందేందుకు గాను ఐఎంఎఫ్ సూచించిన సంస్కరణలో అమలుకు పాక్ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగానే పాకిస్తాన్ ప్రభుత్వానికి చెందిన పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ ప్రైవేటీకరణ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీన్ని కొనుగోలు చేసేందుకు నలుగురు బిడ్డర్లు ముందుగా అర్హత సాధించగా ఫౌజీ ఫెర్టిలైజర్స్ కంపెనీ ఇందులో తొలి స్థానంలో నిలిచింది. ఇందుకు అవసరమైన నగదును డిపాజిట్ చేయాల్సిన గడువు ముగుస్తున్న సమయంలో ఈ ప్రక్రియ నుంచి వైదొలుగుతున్నట్టు ఫౌజీ ఫర్టిలైజర్ పేర్కొంది. దీంతో మిగిలిన ముగ్గురు బిడ్డర్ రేస్లో ఉండగా డిసెంబర్ 23 నాటికి సీల్డ్ బిడ్లు సమర్పించాల్సి ఉంది. సో డిసెంబర్ 23 నాడు పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ భవిష్యత్తు తేలనుంది. ప్రైవేటీకరణకు పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ కొనడానికి ఎవరైనా ముందుకు వస్తారా, ఈసారి కూడా వాయిదా పడుతుందనేసి డిసెంబర్ 23 వరకు వేచి చూడాల్సి ఉంటుంది.